IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కానీ ఒక నాణానికి బొమ్మ బొరుసు ఉంటుంది. మనం కేవలం బొమ్మ గురించి మాట్లాడుకున్నాం, బొరుసు గురించి మాట్లాడుకుంటే కేసీఆరే వీళ్ళను పంపించే అవకాశం ఉందని మీరు అనుకోవచ్చా?
మేబీ అనుకోవచ్చు కూడా.
ఓకే.
ఎందుకు అనుకోవచ్చు అంటే కేసీఆర్ పొలిటికల్ స్ట్రాటజీలు అంతా మనకు తెలుసు. 10 ఏళ్ల పాటు కేసీఆర్ స్ట్రాటజీలను అందరూ స్టడీ చేశారు.
ఓకే.
కామన్ జనాలకు కూడా చాలా విషయాలు అర్థమైనాయి 10 ఏళ్లలో కేసీఆర్ ఎప్పుడు ఏం చేస్తాడు అని. మరి పోతున్న వాళ్ళలో మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విశ్వసనీయతని ఏ మేరకు చూసి తీసుకుంటుంది, లేకపోతే కోవట్టులుగా వస్తున్నారా, ఫేర్గానే వస్తున్నారా అనేది కాంగ్రెస్ పార్టీ కూడా బేరీ చేసుకోవాలి.
అదే అదే.
అట్లా జరగకపోవచ్చు కానీ అనుమానపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకనంటే అతని స్ట్రాటజీలు చాలా ఉంటాయి. ఇప్పుడు జగిత్యాల నుంచి వచ్చి చేరండి కదా సంజయ్, ఒక రకంగా చెప్పాలంటే ఆయన కేసీఆర్ కుటుంబ సభ్యుడు
అవునవును. కవిత కూడా కొంచెం దగ్గర.
అనుకోవచ్చు, అందులో తప్పేముంది. అటువంటి వాళ్ళు వస్తున్నారంటే కాస్త అనుమానం. పోచారం శ్రీనివాసరెడ్డి మామూలు మనిషి కాదు, ఆయనను కేసీఆర్ కూడా లక్ష్మీపుత్రుడు అని పొగిడిండు ఒకప్పుడు.
అవును అవును.
చాలా వెరీ క్లోజ్, అంటే బాగా నమ్మకస్తుడిగా పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, సంజయ్ కడియం శ్రీహరి అట్లాగానే ఉన్నాడు, ఈ సంజయ్ కూడా కుటుంబ సభ్యుడిలాగా ఉన్నాడు.
కడియం శ్రీహరి.
ఈ వెళ్ళిన వాళ్ళని చూస్తేనే కాస్త మీరు అన్నట్టు కోవర్ట్నెస్ అనే ఏమైనా ఉందా, మరి అలా పోతున్నారు ఏం చేస్తారు అనేది ఉంది. అంత పెద్దగా ఏం జరగకపోవచ్చు. 5 సంవత్సరాల పాటు వీళ్ళు ఏ కోవర్ట్నెస్ చేసినా కానీ పెద్ద వర్కౌట్ అవుతుంది అనుకోను, కానీ చెప్పలేం.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నవాడు ప్రతిదీ అక్కడ లీక్ ఇస్తే ప్రమాదాలు కూడా రాజకీయాల్లో జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్లు ఉన్నారు, ఇప్పుడు మీరు చెప్పినట్టే సబితా ఇంద్రారెడ్డి మంత్రి అయింది అనుకుందాం కొద్దిసేపటికి, క్యాబినెట్లో ఏమేం జరుగుతుందో రోజు ఒక విషయం కేసీఆర్కి చేరవేస్తే రాజకీయంగా అయిన స్ట్రాటజీలు రచించుకుంటాడు కదా.
ఓకే.
కాబట్టి వీటన్నిటినీ కాంగ్రెస్ పార్టీగా గుడ్డిగా చేర్చుకోకుండా వీటన్నిటి మీద లెక్కించుకొని అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు కోవర్ట్గా ఎవరెవరు ఉంటారు ఉండరా, ఒక నమ్మకాన్ని తెచ్చుకున్న తర్వాతనే చేర్చుకోవాలి. కానీ అడ్డగోలుగా గుడ్డిగా అదేంది గుడ్డెద్దు చేనులో పడ్డట్టుగా ఎవరు వస్తే వాళ్ళని చేర్చుకుంటే మాత్రం కాంగ్రెస్కు కూడా ప్రమాదమే జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొకటి పొలిటికల్గా ప్రజల్లో కూడా వ్యతిరేకత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. రెండు ఉంటాయి, ఒకటేమో వ్యతిరేకత పెరిగే అవకాశం, రెండోదేమో కోవర్టు రాజకీయాలతోటి దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్కు చేరేసే మనుషులు కూడా ఉండొచ్చు అలా. ఇప్పుడు ఆ సంజయ్ అనే అతన్ని ఏమన్నా నమ్ముతావు?
ఇప్పటికీ పోలీస్ శాఖలో
పోచారం నేను కూడా అంటా ఊరడు అనుకోవచ్చు మనం. పోచారం శ్రీనివాసరెడ్డి వారం రోజుల మొదలై జాయిన్ అయ్యాకంటే వారం రోజుల ఉండే దొంగలంతా అటు పోతున్నారు, వాళ్ళు పోతే పోయిందని తిట్టినోడు ఈయననే ఒక దొంగ తయారై కాంగ్రెస్ పార్టీలోకి పోయింది. కాబట్టి ఆయన ఏమన్నా నమ్మాలి? ఉంటుండొచ్చు, నీ ప్రభుత్వంలో ఉంటుండొచ్చు, నీ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో, పొలిటికల్ స్ట్రాటజీలు ఏందో, క్యాబినెట్ మీటింగ్లు ఏందో, ఏ విషయాన్నైనా కానీ అదేంది నందినగర్కు చేరేస్తే ఇప్పుడు ఆయన కూడా పొలిటికల్ స్ట్రాటజీలు రచించుకుంటాడు కదా.
అదే.
ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ కూడా జాగ్రత్త ఉండాల్సిన అవసరం మాత్రం ఉంది.
ఓకే. ఇప్పుడు కేసీఆర్ వద్ద ప్లాన్ బి ఉంది అని చెప్తున్నారు, నెల రోజుల్లో తెలుస్తుంది అని బీఆర్ఎస్ అంటుంది. ఏంటి ఆ ప్లాన్ బి ఏంటి అసలు?
నెల రోజుల్లో తెలిసే ప్లాన్ బి ఉందనేది నాకైతే అనిపిస్తలేదు. కేసీఆర్కి అనిపించవచ్చు. కాకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పటేం జరగవు.
ఓకే.
ఆగస్టు అదేంది మన దీపావళి దసరా వరకు జరగవచ్చు. అప్పుడేమన్నా పొలిటికల్గా స్ట్రెంత్ అయినా అవుతుందా కాదా, లేకపోతే అదే డెడ్ ఎండా బీఆర్ఎస్కి అనేది మనకు దీపావళి వరకల్లా బీఆర్ఎస్ పరిస్థితి కూడా మనకే తెలిసిపోతుంది. ఆయన ప్లాన్ బి ఏమవుతుంది అనేది పక్కకు పెట్టు, అసలు ఈయన రాజకీయంగా అస్తిత్వం పార్టీది ఆయనది ఉంటుందా లేదా అనేది నీకు లోకల్ బాడీ ఎలక్షన్లో తెలిసిపోతుంది. ఎందుకను ఇప్పుడు 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును.
వాళ్ళు బాగా లోకల్ బాడీల మీద ఫోకస్ పెట్టగలిగితే బీజేపీ, అది సర్పంచా, వార్డు మెంబరా, ఎంపీటీసీయా, జెడ్పీటీసీయా ఏదైనా కావచ్చు, సీరియస్ ఫోకస్ బీజేపీ పెడితే మాత్రం లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉండవు.
ఓకే.
అంటే అంత గట్టిగా ప్రయత్నం బీజేపీ చేస్తే మాత్రం, ఆ ప్రయత్నం బీజేపీ చేయకపోతే తిరిగి బీఆర్ఎస్ పొందుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే.